ఇప్పుడైతే కర్రీ చేయడానికి ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఆలుగడ్డ కర్రీ అయితే చేస్తున్నాను. ఆలుగడ్డలు అయితే ఉడకబెట్టేసాను, ఇవైతే కట్ చేసుకున్నాను. ఈరోజు కూడా మళ్ళీ టౌన్కి పోవాల్సి వచ్చింది, ఎందుకంటే కొన్ని బట్టలు అయితే కావాలి. మళ్ళా నిన్న అయితే గుర్తు లేకుండే. ఇక మా పాపకైతే స్నానం పోసిన, నేనైతే స్నానం చేయలేదు. ఆమె అయితే ఊడుస్తున్నది. ఊడు మంచి ఊడు. మా పెద్ద పాప అయితే స్కూల్కి వెళ్ళిపోయింది. వన్ టైమే ఈ రోజు నుంచి అని తొందరగానే లేచేసాను, నాకు కూడా వెళ్ళాలి అని. ఇక మా ఆయనకి అన్ని రెడీ చేసి పెట్టి అయితే వెళ్తాను. మా చోటు వాడు చూడండి మంచిగా ఎండకి వండుకున్నాడు.
చోటు
తిరుగు
ఏం చేస్తున్నావు?
బో అట బో.
ఉడుస్తావా?
హాయ్ చెప్పు. అంగే ఎట్లుంటది అని
అదే చూడు, చెప్పు కృతిక. అరే అరే
దుమ్ములేస్తుంది, స్నానం చేసినట్టున్నాను. దా ఉంటావా? ఊడు.
ఇట్లా ఇట్లా. సో నిన్నైతే ఫ్లోరింగ్ చేపించాం, ఇదంతా మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది చూడండి. ఇక్కడ మొత్తం అయితే చేపించాం. ఇదంతా నిన్న అయిపోయింది. వాళ్ళ వాటర్ వేసినాము. సామాన్ అయితే షిఫ్ట్ చేయలేదు, ఇటు నుంచి అయితే వాటర్ వేసినాం. ఇది చూడండి, ఇది కూడా మొత్తం క్లీన్ చేసినాం. ఇటు కూడా వేసేసి ఫ్లోరింగ్ మొత్తం విమానం అయిపోయింది. వాళ్ళ పొద్దునైతే వాటర్ కొట్టేసిన కిటికీ నుంచి వచ్చిన ఆ పైప్ నుంచి అయితే ఇదైతే మొత్తం ఇట్లా ఉంది. ఇప్పుడైతే కంప్లీట్ అయిపోయినట్టు దాదాపు. చూడండి, మళ్ళీ సామాన్ షిఫ్ట్ చేయాలి, కొద్దిగా అక్కడ వర్క్ ఉంది వంటగదిలో, అక్కడ చేస్తే అయిపోతుంది. ఇక ఇదైతే మొత్తం క్లీన్ చేసినాం.
ఆలుగడ్డలు అయితే ఉడికినాయి. చేసి అయితే కట్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈమె అస్సలు తింటలేదు చూడండి, ఆలుగడ్డ తింటుంది. ఇదిగో మీకు చూపిస్తాను. ఉన్నా స్నానం చేసినట్టు నువ్వు?
ఇంకా పోదని చెప్పి చెప్పిన
ఆమె రెడీ అయితే నాకు రెడీ అవ్వడానికి మంచిగా. ఇక్కడే కట్ చేసుకున్నాను ఒక్క దాంట్లోనే ఆలుగడ్డలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు. ఇక కర్రీ చేసేసి స్నానం చేసేసి ఇలా అన్ని పనులు చేసేసి అయితే వెళ్తాను ఫ్రెండ్స్. మా ఆయన అయితే రోజు తిరుగుతానే ఉండు అంటున్నాడు,
నైట్ ఇక్కడే పనుకున్నాము.
పడుకో వస్తలేదు అక్కడ, ఎందుకంటే ఒక్క మంచమే పడుతుంది. పాపం మా ఆయన కిందనే పడుకుంటాడు. చెప్పు.
గ్యాస్ ఎట్లయింది చూడు.
మొత్తం ఒలికిపోయింది అక్కడ. పాప తొందర తొందరగా దిగాలి నన్ను. మా ఆయన మొత్తం తుడుస్తున్నాడు ఫ్రిడ్జ్ని. మొత్తం దుబ్బ, ఇక లోపల దుబ్బ మొత్తం కూర్చుంది కదా, మళ్ళీ కూర్చుంటది కానీ మంచిగా కనిపించాలని మొత్తం కోలిని కొట్టి కడుగుతున్నాడు అనమాట.
సో ఇప్పుడైతే థమ్స్అప్లు పెట్టేసుకున్నాం. మా ఆయన మొత్తం క్లీన్ చేసేసిండు. మేమైతే థమ్స్అప్ పెట్టేసుకున్నాం. ఇదిగో మా పాప ఇక్కడ ఎక్కింది చూడండి, చూడండి ఈమె చూడండి, ఈమె అస్సలు వినది. ఈమె ఈ దగ్గరికి వస్తే ఫ్రిడ్జ్ బంద్ చేస్తే, లేకపోతే నాకైతే ఫస్ట్ భయం అవుతుంది. ఇక్కడ పెట్టుదా, మంచిగా పెట్టు, నాకు అంటిస్తావా చూడు. ఇక ఇవన్నీ సెట్ చేసి ఇచ్చి మా ఆయనకైతే నేను వెళ్తానన్నమాట. మళ్ళీ రావడానికి ఏ టైం అవుతుందో అని ఫస్ట్ థమ్స్అప్లు పిండి కలిపి ఇచ్చి మొత్తం అయితే వెళ్తున్నాను ఫ్రెండ్స్ నేను. కృతికా ఏం చేస్తున్నావు నువ్వు? తాగుతావా థమ్స్అప్? తాగుతావా నువ్వు? కొన్ని కొన్ని ఉన్నాయి, హాఫ్ లీటర్ ఈ లీటర్. ఈ చిన్నవి లేవు ఫ్రెండ్స్. ఇక పాల ప్యాకెట్ పడతావు, మెల్లగా మెల్లగా పడతావు మరి. దిగవు దిగు దిగు దిగుతావా? దిగు దిగు దిగు, ఎడిపోతావు. ఇగో పట్టు, ఆమె ఇస్తుందట నాకు, పట్టుకున్నది ఒకటి. అద్దు పడతావు పడతావు పడతావు. ఈ గ్లాస్లో ఆ రోజు జ్యూస్ తెచ్చింది మా ఆయన, తాగలేదు ఇప్పటివరకు, మొత్తం ఖరాబ్ అయిపోయింది. నువ్వు పెడతావా? పెట్టు. అక్కడ పెడతారా ఎవరైనా? కృతికా కృతికా ఈ అంటాంది ఆమె. ఎక్కడ పెడతాను? ఒకసారి చూడండి, ఇక్కడ పెడతాను చూడండి, మీకు కనిపిస్తుందో లేదో కానీ. అక్కడ పెడతావా? కృతికా కృతికా కృతికా. ఇవైతే పెట్టడం అయిపోయింది థమ్స్అప్లు. తర్వాత పత్తి ఆరెంజ్ పెట్టబడుతుంది. ఏమైంది ఏమైంది? కాళ్ళ మీద పడ్డదా? మెల్లగా మెల్లగా ఇగో పట్టు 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 పట్టు, ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టాలి. పడతావు. Daddy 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 ఎటు పోయిండు? Daddy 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 mummy అమ్మ అమ్మమ్మ అమ్మమ్మ డాడీ డాడీ డాడీ.
ఇప్పుడైతే వెళ్తున్నాను నేను, అన్నం తినేది ఉన్నది, అన్నం తినేసి అయితే వెళ్తున్నాను. ఆ పాప అయితే పడుకుంది, ఇక్కడైతే పని నడుస్తుంది చూడండి. ఇలా మా ఆయన చూసుకుంటాడని. సో ఫ్రెండ్స్ ఇవైతే కొన్నాం మేము చూడండి.
ఓకే.
ఇగో మా అమ్మకు ఒకటి, ఇట్లా మా అమ్మకు ఒకటి, నాకు ఒకటి, మా నాన్నమ్మ ఒకటి. ఇదైతే పెళ్లి కూతురికి తీసుకున్నాం. సో ఇదైతే మేము బట్టల షాప్కి వచ్చినాం. ఈయనైతే ఇక్కడ ఉన్నాడు అనమాట. వీళ్ళకి కూడా ఛానల్ ఉందట చెప్తున్నాడు. ఇలా మామయ్యకు ఉందట. ఇదిగో ఈ తమ్ముడు అయితే ఇక్కడ బట్టలు వేస్తున్నాడు అనమాట. ఇది మొత్తం పెద్ద షాప్ ఉంది. ఇదిగోండి ఇటు మొత్తం బట్టలే.
300 చేస్తాడు.
ఎడుంగితే మా అమ్మ మళ్ళీ సారీ చూస్తుంది.
300.
ఓ అమ్మ వచ్చింది పో.
మంచిగా ఉన్నాయి కదా, తీసుకుంటావా? ఎన్ని తీసుకుంటావు?
రెండు.
ఎవరు
అమ్మమ్మ
సేమే తీసుకో మరి. ఈ అన్న అయితే పట్టుకున్నాడు, ఆడుకుంటాడు. తీసుకో మరి. వేరే కలర్స్ చూడు, కలర్స్ అయితే చాలా ఉన్నాయి. మెల్లగా ఇవి మంచిగా ఉన్నాయమ్మా, అవే తీసుకో. లైట్ వెయిట్ సారీస్ అయితే చాలా ఉన్నాయి. గోసి చీరలు కూడా చాలా ఉన్నాయి అన్నమాట. మ్యాచింగ్ చూసి
దీనికి వస్తుంది బార్డర్లో కలుస్తుంది, బార్డర్లో వస్తుంది.
బోయవా
ఏం
దల్దస్తేమన్నా టవలియో పెద్దది, ఇలాంటివి కాదు, మొద్దుది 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 బోయ్
చూడండి కలర్స్ ఇందులో
కలర్స్ వేరే లేవా?
ఇవే కలర్స్ వస్తాయి దీంట్లో.
బోయ్ నిశాల్ కలర్ కొంత కలర్ వా?
ఇగో ఇవైతే తీసుకున్నాం. ఆయన రేట్ చేయడానికి వస్తా అన్నాడు.
ఇంకా
అది ఇంకా మాదే. ఏయ్. దేవుని అంది. హాయ్ सांगा.